TV45 news కి స్వాగతం. కూకట్పల్లిలో అర్ధరాత్రి దారి దోపిడీకి పాల్పడుతున్నటువంటి బీర్బల్ సింగ్, నరేష్, భాగ్యందర్ సింగ్, రవి అని నలుగురు దోపిడీ దొంగలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు మీడియా సమావేశంలో తెలిపారు. శుక్రవారం డివిజన్ పరిధి కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నలుగురు దారి దోపిడీ దొంగలను మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు మాట్లాడుతూ కేపీహెచ్బీ ప్రాంతంలో అర్ధరాత్రి పూట దారి దోపిడీకి పాల్పడుతున్న గండిమైసమ్మకు చెందిన నలుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. నిందితులందరూ కుత్బుల్లాపూర్ మండలం గండిమైసమ్మ చౌరస్తా దగ్గరలో ఉన్న డబుల్ బెడ్రూమ్ హలో నివాసం ఉంటూ దారి దోపిడీకి పాల్పడుతున్నట్లుగా తెలిపారు. ఇక నిందితుల నుండి 2 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లుగా పోలీసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో inspector Venkateswararao, detective inspector Ravi Venkateswarlu, sub inspector పాల్గొన్నారు.
ఎవరికైనా ఏమైనా అనుమానం ఉన్నా ఇమీడియట్గా 100 డయల్ చేయాలని కోరుతున్నాం పబ్లిక్ను. అట్లనే ప్రెస్ మిత్రులకు కూడా చెప్తున్నాను, అక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్గా పోలీసు వారికి చేరవేయాలి. రోజు కూడా అక్కడ గస్తీ పెంచుతున్నాం. Thank you.